Praise the Lord. ఈరోజు హెబ్రోన్ యొక్క క్యాలెండర్ దైవ ధ్యానం కొరకు కీర్తన గ్రంథము నూట నలభై ఐదు అధ్యాయము ఐదవ వచనం. కీర్తన గ్రంథము నూట నలభై ఐదు అధ్యాయము ఐదవ వచనం. మహోన్నతమైన నీ ప్రభావ మహిమను, నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను. మహోన్నతమైన నీ ప్రభావ మహిమను, దేవుని యొక్క ప్రభావ మహిమను, దేవుడు చేసిన ఆయన ఆశ్చర్య కార్యములను భక్తుడు వివరిస్తూ ఉన్నాడు. ఆయన ఆశ్చర్య కార్యాలను ధ్యానిస్తూ ఉన్నాడు. కనుక యెహోవా మహాత్మ్యము గలవాడు, యెహోవా మహాత్మ్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము నొందదగినవాడు. యెహోవా మహాత్మ్యము కలిగినవాడు, ఆయన అధిక స్తోత్రము నొందదగినవాడు, ఆయన మహాత్మ్యము గ్రహింప శక్యము కానిది. యెహోవా మహాత్మ్యము గొప్పది, అది గ్రహింప శక్యము కానిది, మానవునికి గ్రహింప శక్యము కానిది. దేవుడు మానవుని పట్ల ఎన్నో ఆశ్చర్యమైన అద్భుతమైన కార్యాలు చేస్తూ వచ్చారు. ఆయన పేరే ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి. ఆయనకున్న వేవేల పేర్లలో మరి ఆయన పేరు ఆశ్చర్యకరుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మనం కీర్తన గ్రంథము అరవై ఆరు అధ్యాయము ఐదో వచనం చదివితే, ఐదో వచనం, దేవుని ఆశ్చర్య కార్యములను చూడరండి. దేవుడు ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు, అది మన గ్రాహ్యానికి అంతుపట్టిన ఆశ్చర్య కార్యములు ఎన్నో చేసి ఉన్నాడు. అది చూచుదము రండి. నరుల ఎడల ఆయన జరిగించు కార్యములను చూడగా, నరుల ఎడల ఆయన చేయు ఆశ్చర్య కార్యములు చూడగా ఆయన ఎంతో భీకరుడై ఉన్నాడు, ఆయన ఎంతో భయంకరుడై ఉన్నాడు. ఆయన ఆశ్చర్య కార్యములు ఇశ్రాయేలు పక్షంగా, మనుషుల పక్షంగా ఆయన చేసిన ఆశ్చర్య కార్యములు మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన ఎంతో గొప్ప దేవుడిగా, భీకరుడైన దేవుడిగా ఆయన కనిపిస్తూ ఉన్నాడని ఇక్కడ భక్తుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆయన ఆశ్చర్య కార్యాలను చూస్తే నిర్గమకాండంలో మరి ఇశ్రాయేలును నలభై సంవత్సరాలు అరణ్యంలో అద్భుతంగా నడిపించి పోషించిన దేవుడు. మరి పరలోకం నుంచి మరి మన్నాను కురిపించాడు. ప్రతిదినం ఆహారం కొరకు ఆయన మన్నాను కురిపించాడు, ఆహారంగా ఇచ్చాడు. తిరిగి బండ నుండి నీళ్లు త్రాగనిస్తూ వచ్చాడు. బండ నుండి నీళ్లు, దాహం కొరకై నీళ్లు, వాళ్ళ దప్పిక తీర్చడానికి నీళ్లు. అరణ్యంలో ఎడారిలో నీరు అనేది దొరకదు. అటువంటి ఎడారిలో సమృద్ధి అయిన నీరుని వారికి అనుగ్రహించటమే కాదు, వారి ప్రయాణంలో మరి ఎర్ర సముద్రాన్ని దేవుడు పాయలుగా చేశాడు. ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసిన దేవుడు, ఆశ్చర్యకార్యం. ఆ ఎర్ర సముద్రంలో బాటలు ఏర్పాటు చేసిన దేవుడు. ఆ బాట గుండా మరి ఇశ్రాయేలు కాలినడకన నడిచి వారు వెళ్ళినట్లుగా మరి నిర్గమకాండం జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మోషే దినాల్లో ప్రజలను అద్భుతంగా ఆశ్చర్యంగా పోషించడమే కాదు, అరణ్యంలో వారిని నడిపించడమే కాదు, ఎర్ర సముద్రంలో ఆయన బాటలు వేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కనుక ఇటువంటి ఆశ్చర్య కార్యములన్నీ కూడా మరి వారు ఏం చేస్తూ ఉన్నారంటే డెబ్బై ఒకటో కీర్తన పద్దెనిమిది అధ్యాయం, డెబ్బై ఒకటో కీర్తన పద్దెనిమిది అధ్యాయంలో, దేవా వచ్చు తరం నాకు నీ బాహుబలమును గూర్చియు పుట్టబోవారందరికీ నీ శౌర్యమును గూర్చియు నిన్ను తెలియజేయనట్లు తల నెరసి వృద్ధుడినై వరకు నన్ను విడువకము. భక్తుడు అంటున్నాడు, ప్రభువా నువ్వు చేసిన ఆశ్చర్య అద్భుత కార్యములు మాతోనే కాకుండా వచ్చు తరానికి వీటన్నిటిని గురించి చెప్పాలని భక్తుని యొక్క ఆశ. పుట్టబోవారందరికీ నీ శౌర్యముని గూర్చి, నీ శక్తిని గూర్చి, బలమును గూర్చి నేను తెలియజేయటకు నన్ను బ్రతికించమని ఇక్కడ కీర్తనాకారుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అంతేకాదు, మరి ఇంకా ఆయన ఆశ్చర్యకార్యములు చూస్తే యెహోషువ గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకుంటాం. యెహోషువ గ్రంథం పదమూడు మూడో అధ్యాయము పదమూడో వచనం. యెహోషువ గ్రంథము మూడో అధ్యాయము పదమూడో వచనం. సర్వలోకనాథుడగు యెహోవా నిబంధన మందసమును మోయు యాజకులు అరకాళ్ళు యొర్దాను నీళ్లకు ముట్టగానే యొర్దాను నీళ్లు అనగా ఎగువ నుండి పారు నీళ్లు ఆపబడి ఏకరాశిగా నిలిచెను. యెహోషువ దినాల్లో కూడా దేవుడు మరి ఇశ్రాయేలును ఎంతో అద్భుతంగా నడిపించాడు. మోషే తర్వాత ఇశ్రాయేలుకు నాయకుడిగా యెహోషువ ఉన్నాడు. ఆ దినాల్లో కూడా మరి మోషేకు తోడై ఉండినట్లుగా యెహోషువ కూడా ఆయన తోడై ఉండి మరి ఎన్నో ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు జరిగిస్తూ వచ్చారు. సర్వలోకనాథుడగు యెహోవా నిబంధన మందసము మోస్తూ ఉన్నారు యాజకులు. ఆ మందసాన్ని మోస్తూ వారు యొర్దాను నది దాటవలసిన పరిస్థితి వచ్చినప్పుడు వాళ్ళ అరికాళ్ళు నీళ్ల ముట్టగానే యొర్దాను నీళ్లు ఎగువ నుండి నీళ్లు ఆపబడి ఏకరాశిగా నిలిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఏకరాశిగా నిలిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అదే మూడో అధ్యాయం పదిహేడో వచనంలో, జనులు యెరికో ఎదుటను దాటగా యెహోవా నిబంధన మందసమును మోయు యాజకులను యొర్దాను మధ్య ఆరిన నేలను స్థిరముగా నిలిచిరి. జనులందరూ యొర్దానును దాటుట తుదముట్టు వరకు ఇశ్రాయేలందరూ ఆరిన నేల మీద దాటుచూ వచ్చిరి. కనుక దేవుని మందసాన్ని వారు మోస్తూ ఉన్నారు. యొర్దాను అడ్డుగా ఉంది, దానిని దాటాలి. దాటినప్పుడు యెహోషువ ప్రార్థించినప్పుడు యాజకులు యొర్దాను నది వారి కాళ్ళు యొర్దాను నీళ్లను తాకినప్పుడు నీళ్లు ఆపబడెను. అంతేకాదు, యెహోషువ దినాల్లో యుద్ధ సమయాల్లో యెహోషువ ప్రార్థించినప్పుడు సూర్యుడా నీవు ఆగమని, చంద్రుడా నీవు ఆగమని, యుద్ధము జరిగే వరకు సూర్యుడు ఆగెను, చంద్రుడు నిలచెను. ఈ విధంగా ఆశ్చర్యమైన కార్యాలు ఇశ్రాయేలు దినాల్లో ఆశ్చర్యమైన అద్భుతమైన కార్యాలు ఆయన జరిగిస్తూ వచ్చాడు. కనుకనే నూట నలభై ఐదు ఐదవ వచనంలో, నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను, నీ భీకర కార్యముల విక్రమమును మనుష్యులకు వివరించెదను. ధ్యానించటమే కాదు, నేను వివరిస్తానని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. డెబ్బై ఒకటో కీర్తన పద్దెనిమిది అధ్యాయం, డెబ్బై ఒకటో కీర్తన పద్దెనిమిది అధ్యాయంలో ఈ విధంగా జ్ఞాపకం చేసుకుంది. అదే డెబ్బై ఎనిమిదవ కీర్తన డెబ్బై ఎనిమిదవ కీర్తనలో మాకు తెలిసిన సంగతులను మా పితరులు మాకు వివరించిన సంగతులను చెప్పేదను. అవి ఏమనగా ఆయన బలమును, ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను దాచకుండా ఆయన ఏదైతే చేశాడో ఇశ్రాయేలు పక్షంగా, మనుషుల పక్షంగా ఆ ఆశ్చర్య కార్యములను దాచకుండా వాటిని వారి పిల్లలకు, పిల్లల పిల్లలకు, రాబో తరాలకి, పుట్టబో వారికి వీటన్నిటిని మేము వివరిస్తాం. అవి వారు మర్చిపోకుండా ఉండాలంటే అవి పితరులతోనే కాకుండా రాబో తరాల్లో వారి పిల్లల పిల్లలు వీటన్నిటినీ ఆయన ఆశ్చర్యమైన కార్యాలు, అద్భుతమైన కార్యాలు వారు తెలుసుకోవాలని భక్తుడు డెబ్బై ఎనిమిదో కీర్తనలో ఈ విధంగా మరి ఆయన జ్ఞాపకం చేస్తాడు. అంతేకాదు, ఇంకా ఆయన ఆశ్చర్య కార్యాలు, ఆయన సముద్రమును పాయలు చేసి వారిని అద్దరికి నడిపించెను. ఆయన నీటిని రాశిగా నిలిపెను. పగటి వేళ మేఘములో నుండి, రాత్రి వేళ అగ్ని ప్రకాశంలో నుండి ఆయన వారికి త్రోవ చూపిస్తూ వచ్చాడు. రాత్రి వేళ మరి అగ్ని, పగటి వేళ మేఘము, అద్భుతంగా ఆయన నడిపిస్తూ వచ్చాడు. సముద్రమంత సమృద్ధిగా వారికి నీరు త్రాగనిచ్చెను. బండలో నుండి ఆయన నీటి కాలువలను రప్పించెను. నదుల వలె నీళ్ల ప్రవహింపజేసెను. ఇటువంటి ఆశ్చర్యమైన అద్భుతమైన కార్యములు ఇశ్రాయేలు పక్షంగా, ప్రజల పక్షంగా ఆయన చేసి ఉన్నాడని ఈ కార్యాలను మేము వివరిస్తాం, ధ్యానిస్తామని భక్తుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కనుకనే దేవుడు చేసిన ఆశ్చర్యమైన కార్యములు చూడరండి, దాన్ని నేను వివరించదనని మరి భక్తుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుడు ఈ లేఖన భాగాన్ని మన కొరకై దీవించి దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల దేవా, మీ వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఉదయకాల ధ్యానంలో ప్రభా కీర్తన గ్రంథం నూట నలభై ఐదు ఐదో వచనం నుంచి మీరు మాట్లాడిన ప్రభా మాట వాక్య లేఖన భాగాల కొరకే వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఆశ్చర్యకరుడు ప్రభా, నీ పేరు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, మానవుని విషయమై ప్రభా, తన రక్షణ విషయమై ప్రభా మీరెంతో ఆలోచించి ప్రభా నీ కుమారుని పంపించి అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలు, నీళ్లను ద్రాక్షారసముగా మార్చిన దేవుడు, ఎన్ని అద్భుత కార్యాలు ప్రభా భూలోకంలో చేస్తున్నావు. ఇటువంటి అద్భుత కార్యాలన్నీ ప్రజలకు వివరిస్తానని ప్రభా భక్తుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఉదయకాల సమయంలో నా మా జీవితాల్లో వాక్యం వింటున్న వారిలో ప్రభా ఇటువంటి ఆశ్చర్యమైన అద్భుతమైన నీ దయగల రక్షణ కార్యము జరిగించి ప్రభా సహాయం చేయమని యేసునామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.